Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే హైమ తన మనవరాలు జీవన పేరు మీదుగా ఆస్తి రాయించాలని ఇక ఇలా గుడికి వెళ్ళి పూజారిని కలిసి గుండె పగిలే నిజాన్ని తెలుసుకోబోతుంది. జీవన ఇక నీ సొంత మనవరాలు కాదు, ఇక ఆనంది నీ సొంత మనవరాలు అని నిజం తెలుసుకున్న హైమ మరి ఏం చేయబోతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక హైమ, జ్యోతి, జడ్జి తాత అందరూ కూడా ఇక జీవన మీద కోపాన్ని తగ్గించుకొని ఇక వాళ్ళ అత్తారింట్లో జీవన ఎన్ని ఇబ్బందులు పడుతుందో ఏమో, తన అత్తయ్య సునంద ఇక పుట్టింటి నుండి ఎలాంటి ఆస్తులు తీసుకురాలేవని జీవనను ఇబ్బంది పెడుతుంది తర్వాత. అందుకే ఇక మనం ఇష్టపూర్తిగా జీవనకు కొంత ఆస్తి రాయించాలి అని ఇక ఇలా హైమ అయితే అంటూ ఉంటుంది. ఇక జ్యోతి ఇలా జడ్జి తాతతో అప్పుడే ఇక అవును, జీవన పేరు మీదుగా మనం ఆస్తి రాయి ఆస్తి రాయించాలని ఎప్పటి నుండో అనుకుంటున్నాం కదా, తన వాటా తనకు దక్కాల్సిందే. ఇక ఈ రోజే మనం ఇక జీవన పేరు మీదుగా ఆస్తి రాయించుకొని ఇక జీవనకు తన వాటా తనకు ఇచ్చేద్దాం అని ఇక ఇలా అంటూ ఉంటారు ఇంట్లో వాళ్ళందరూ కూడా. అప్పుడే ఇక ఇలా హైమావతి అయితే నేను ఒకసారి గుడికి వెళ్ళి పూజారిని కలిసి వస్తాను, ఇక ఇలా ముహూర్తం చూసి మంచి రోజున ఈ ఆస్తి పేపర్స్ ఇక జీవనకు ఇచ్చేద్దాం, జీవన పేరు మీదుగా ఆస్తి రాసి ఇక ఎన్నడు బాగుంది ఆ విషయాల గురించి నేను గుడికి వెళ్ళి పూజారిని కలిసి తర్వాత మాట్లాడదాం అని ఇక ఇలా హైమ అయితే ఈరోజు ఇక గుడికి వచ్చి పూజారిని కలుస్తుంది. అప్పుడే ఇక పూజారి తాత అయితే ఇక హైమ చెప్పిన విషయాన్ని విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి మీరు అనేది, మీ మనవరాలు జీవన పేరు మీదుగా ఆస్తి రాయాలనుకుంటున్నారా అని ఇక అంటూ ఉండగా, అవును పూజారి, ఎప్పటికైనా అది ఇక దాని వాటా దానికి చెందాల్సిందే కదా, అదేదో ఇప్పుడే చేసేస్తే పనైపోతుంది, ఇక వాళ్ళ అత్తారింట్లో కూడా జీవనకు గౌరవం ఉంటుంది, అందుకే ఇక జీవన మీద కోపాన్ని తగ్గించుకొని ఇక కుటుంబంలో వాళ్ళందరం కలిసి ఒక నిర్ణయానికి వచ్చి జీవన పేరు మీదుగా ఆస్తి రాయించాలనుకుంటున్నాం అని ఇక ఇలా హైమ అయితే పూజారితో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక పూజారి అయితే లేదమ్మా, ఇక ఇప్పుడే మీరు ఇలాంటి నిర్ణయం తీసుకోకండి, ఆ జీవన ఎలాంటిదో నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది, అసలు ఆ జీవన మీ మనవరాలే కాదు, ఇక మిమ్మల్ని మోసం చేసి ఇక తను ఆస్తి దక్కించుకొని తర్వాత మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, అందుకే ఈ నిజం మీకు చెప్పాల్సి వచ్చింది అని ఇక పూజారి అయితే ఇలా అసలు నిజాన్ని ఇక హైమకు చెప్పేస్తాడు. ఇక అది విన్న హైమ అయితే ఏంటి నువ్వు అనేది, ఇక జీవన మా సొంత మనవరాలు కాదా? మరి ఇక మా సొంత మనవరాలు ఎవరు అని ఇక అంటూ ఉండగా, మీ సొంత మనవరాలు ఎవరో కాదు, మీ ఇంట్లోనే తిరుగుతూ మీ మంచి కోరుకుంటూ మీ కుటుంబం పరువు కాపాడుకుంటూ తిరుగుతున్న ఆ కుట్టినే మీ ఇంటి మనవరాలమ్మ, మీ సొంత మనవరాలు అని ఇక పూజారి అయితే ఈరోజు అసలు నిజాన్ని హైమాకు చెప్పేస్తాడు. అది విన్న హైమా షాకులో ఉంటుంది. ఏంటి మీరనేది? కుట్టి మా సొంత మనవరాలా? జీవన వేరే అమ్మాయా? మరి ఎందుకు జీవనను ఇంట్లోకి తీసుకొచ్చింది కుట్టి? కుట్టి తను ఈ ఇంటి మనవరాలని తనకు తెలిసినా కూడా మాకు చెప్పట్లేదు ఎందుకు అని ఇక హేమ అంటూ ఉండగా అప్పుడే ఇక పూజారి అయితే జరిగిన విషయం మొత్తం చెప్తూ ఉంటాడు. ఆ ఇందమ్మ జీవన ఇద్దరు కలిసి ఆస్తి కోసం, ఆస్తి దక్కించుకోవడం కోసం ఇలా జీవన జాతకంలో దోషముంది, వాళ్ళ అమ్మా నాన్నలకు కీడు జరుగుతుంది జీవన ఇంట్లో ఉంటే అని ఇక ఇలా ఆనంది పేరు మార్చుకొని జీవన పేరు ఆనందిగా మార్చి ఇలా తనను దూరం పెట్టి ఈ జీవనను మీ ఇంట్లో దింపారమ్మా ఆస్తి కోసం. ఇక మీరిప్పుడు ఆస్తి తన పేరు మీదుగా రాస్తే ఇక మీ పని అయిపోయినట్టే. ఇక ఇందుమతి జీవన మీతో ఆట ఆడుకుంటారు. ఇక మీకు అర్థమవుతూనే ఉంది కదా, మీ రక్తం ఆనంది మీకేమైనా అయితే ఎలా మీ మీ గురించి కంగారు పడుతూ ఎలా ఉంటుంది. అదే జీవనను చూసారా, మీకు ఆ రోజు అంత పెద్ద ప్రమాదం జరిగితే వచ్చిందా, మిమ్మల్ని పలకరించిందా? అదేనమ్మా రక్త సంబంధం అంటే. ఇక మీ మనవరాలు కాబట్టే మిమ్మల్ని విడిపోలేక ఇక మీ దగ్గరికి పదే పదే వస్తూ మీ మేలును కోరుకుంటుంది. ఈ జీవన పరాయి అమ్మాయి, ఇక ఇలా కేవలం ఇందుమతి దింపిన అమ్మాయి కాబట్టి ఇందుమతి వైపు ఉండి ఇందుమతి జీవన ఇద్దరు కలిసి పక్కా ప్లాన్తో మీ ఆస్తిని కొట్టేయాలని ఉన్నారమ్మా అని ఇక ఈ రోజైతే పూజారి ఇలా గుడికి వచ్చిన హేమకైతే గుండె పగిలే నిజాన్ని చెప్తాడు. అది విన్న ఇక హేమ అయితే ఎంత మోసం జరిగిపోయింది, మరి ఇక ఇన్నాళ్ళు నువ్వైనా చెప్పొచ్చు కదా పూజారి ఈ విషయం అని ఇక అంటూ ఉండగా, లేదమ్మా ఇక ఈ విషయం ఆనందికి తెలిసినా కూడా ఎవ్వరికీ చెప్పకూడదు. పాపం జీవన ఇన్నాళ్ళు ఆ ఇంట్లో ఆ ఇంటి మనవరాలుగా ఉంది కాబట్టి ఆ ఇంట్లో వాళ్ళందరి ప్రేమలు అందుకుంది. ఇక అలాగే జీవన సంతోషంగా ఆ ఇంట్లో ఉండాలి అని ఇక ఇలా ఆనంది కోరుకుంది. కానీ ఆ జీవన మాత్రం ఆనందిని ప్రతిసారి ఇబ్బంది పెడుతూనే ఉంది. ఎక్కడో గుడిమెట్ల మీద అడుక్కునే జీవనను తీసుకొచ్చి కోటీశ్వరాలను చేసింది ఆనంది. ఆ విశ్వాసం లేకుండా ఆనందినే కిందికి తొక్కేయాలి, తను పైకి వెళ్ళాలి అని స్వార్థంతో ఆలోచిస్తుందమ్మా ఈ జీవన ఇందుమతి. ఇలా ఆనందిపై ఎంత కోపంగా ప్రవర్తించారో ఆ రోజు మీ ఇంటికి ఇలా శ్రీరామనవమికి వచ్చినప్పుడే చూశారు కదా, ఆనంది భర్తను పాపం ఎంతలా అవమానించింది ఆ ఇందుమతి. ఆ ఇందుమతి ఈ జీవన ఇద్దరు ఒకేలా ఉన్నారు. అస్సలు కూడా వీళ్ళు మనుషుల్లాగా ప్రవర్తించడం లేదు. వీళ్లకు బుద్ధి చెప్పాలంటే ఇక అది మీ వల్ల మాత్రమే అవుతుందమ్మా. ఈ ఆస్తి పంపకాలు ఇప్పుడే చెయ్యకండమ్మా అని ఇక పూజారి అయితే ఈరోజు హేమకు చెప్పేస్తాడు. ఇక అప్పుడే గుడికి ఇలా హేమ వెళ్ళింది, ఇలా నీకు పేరు మీదుగా ఆస్తి రాయించటానికి మీ గ్రాని గుడికి వెళ్ళిందని ఇందుమతి ద్వారా తెలుసుకుంటుంది జీవన అయితే. వెంటనే ఇక చాలా సంతోషంగా జీవన అయితే గుడికి వచ్చి ఇలా పూజారి తాత ఇలా హేమ ఇద్దరు మాట్లాడుకునే మాటలు చాటుగా వింటుంది. ఇక విని ఈ రోజుతో ఇక ఈ పూజారి నా గురించి నిజం గ్రానికి చెప్పేశాడు, ఇక నా పని అయిపోయినట్టే, ఈ ఆస్తి పంపకాలు కాకముందే ఈ ముసలోడు నా గురించి ఇలా చెప్పడం ఏంటి అని ఇక వాళ్ళిద్దరూ మాట్లాడుకునే మాటలు చాటుగా విన్న జీవన అయితే ఇక షాక్ అయిపోతుంది. ఇక ఇప్పుడు ఎలా, ఇక నా పేరు మీద ఆస్తి రాయరా, ఇక నన్ను ఇప్పుడు ఏం చేస్తారో ఏమో, ఆ కుట్టి ఆ ఇంటి మనవరాలన్నీ గ్రానికి తెలిసింది, ఇక ఇంట్లో వాళ్ళందరికీ చెప్తుంది. ఇక ఇప్పటికే ఆ ఆనంది అంటే ఇంట్లో చాలా గౌరవం ప్రేమ, ఇంకా వాళ్ళ సొంత మనవరాలు సొంత బిడ్డ అని తెలిస్తే ఇక ఇంకేమైనా ఉందా, ఇక నా పని ఈ రోజుతో ఇలా అయిపోయినట్టే అని ఇక జీవన అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇలా ఇక పూజారి ద్వారా హేమకు నిజం తెలిసిపోయిందని ఇక అప్పుడే వెంటనే ఇక ఇలా తన పెద్దమ్మ ఇందుమతికి కాల్ చేసి పెద్దమ్మ కొంపలు మునిగిపోయాయి, ఆ పూజారి ఇక గ్రానీకి నిజం చెప్పేశాడు, నేను తన మనవరాల్ని కాదు కుట్టి తన సొంత మనవరాలని. ఈ ఆస్తి పంపకాలు జరగకముందే ఇక గ్రాని వచ్చి పూజారిని కలిసి నిజం తెలుసుకుంది, ఇక మనకు ఆస్తి దక్కే అవకాశం లేదు అని ఇక ఇలా వెంటనే జీవన ఇందుమతికి కాల్ చేసి చెప్తుంది. అది విన్న ఇక ఇందుమతి అయితే ఏంటి నువ్వు మాట్లాడేది, పూజారి ఇక నిజం చెప్పాడా అక్కగారికి, ఇప్పుడు ఇక ఎలా, కొద్దిసేపు ఆగుంటే ఇక ఆస్తి మన చేతికి వచ్చిన తర్వాత నిజం తెలిసినా కూడా ఏం చేయలేకపోయేవారు, కానీ ఇలా ఆస్తి పంపకాలు చేయాలని మంచి రోజు అడిగి రావడానికి వెళ్ళిన అక్కకు ఈరోజు అసలు నిజం తెలిసిందా, మరి ఇప్పుడు ఏం చేద్దామే, ఇక మన పని ఇంతటితో అయిపోయినట్టేనా, మనకు ఎలాంటి ఆస్తులు దక్కవా అని ఇక ఈ రోజైతే ఇలా ఇందుమతి జీవన చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు అసలు నిజం ఇంట్లో తెలిసిందని. ఇక ఇలా నిజం తెలుసుకున్న హేమ అయితే వెంటనే ఇక తన మనవరాలు కోసం ఆనంది కోసం పరితపిస్తూ ఉంటుంది. వెంటనే నేను కుట్టిని చూడాలి, నా మనవరాలుని చూసి మాట్లాడి తనను హగ్ చేసుకొని నా ప్రేమను మొత్తం తనకు చూపించాలి. ఇన్నాళ్ళు జీవన నా సొంత మనవరాలనుకొని జీవన మీద ప్రేమను చూపించాను, పాపం ఆనందిని చాలా దూరం పెట్టాము, చాలా అవమానించాము జీవన మాటలు విని. ఇక నేను వెంటనే నా మనవరాలు దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పి తనను గట్టిగా హగ్ చేసుకోవాలి అని ఇక ఇలా హేమ అయితే వెంటనే నేరుగా సునంద ఇంటికి వెళ్ళి ఆనందిని కలుస్తుంది. అప్పుడే ఇక ఆనంది అయితే ఏంటి పెద్దమ్మగారు ఇక్కడికి వస్తున్నారు అంత కంగారులో, ఏం జరుగుంటుంది అని ఇక ఆనంది షాక్ అయి చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఇలా హేమ వెళ్ళి ఆనందిని గట్టిగా హగ్ చేసుకుని, అమ్మ నువ్వు ఎవరో అని ఇన్నాళ్ళు నాకు తెలియదు, కానీ నువ్వే నా సొంత మనమరాలువు, జ్యోతమ్మ కన్న కూతురు అని ఈరోజే పూజారి చెప్పాడమ్మా. ఆ విషయం నీకు తెలిసినా కూడా మాకు ఎందుకు చెప్పలేదమ్మా? ఇక పరాయి జీవనను ఇంట్లో పెట్టి నువ్విన్ని కష్టాలు పడుతూ తనను మాత్రం ఇలా సుఖంగా ఉండాలని కోరుకుంటున్నావు. ఈరోజు కొద్ది లేట్ అయి ఉంటే ఇక ఆస్తి మొత్తం ఆ జీవన పేరు మీదుగా రాసేదాన్ని. ఇక పూజారి దగ్గరికి మంచి రోజు అడగడానికి వెళ్ళి నీ గురించి అసలు నిజం తెలుసుకున్నానమ్మా, నన్ను క్షమించమ్మా, నీ పట్ల చాలా అవమానంగా మాట్లాడాను ఒకప్పుడు అని ఇక ఇలా గట్టిగా హగ్ చేసుకొని ఇక హేమ ఏడ్చుకుంటూ ఇక ఆనందిని చేరుకుంటుంది. ఇక ఈ జీవనకు ఆస్తి రాయను, ఈ జీవన ఎలాంటిదో మనందరికీ తెలుసు. నువ్వు నా మనవరాలు కాబట్టే మన ఇంట్లో వాళ్లకు ఎలాంటి సమస్యలు వచ్చినా నీ సమస్యగా ఫీల్ అయి ఆ సమస్యను తీరుస్తున్నావని మేము అర్థం చేసుకోలేకపోయామమ్మా. ఆ జీవన ఈ ఇంటి మనవరాలు, ఈ ఇంటి రక్తం కాదు కాబట్టే ఇక మనల్ని దూరం పెడుతూ మన మీద ప్రేమ చూపించటం లేదు అనిక ఈ రోజైతే హేమ ఇలా ఇక జీవనను చీకొడుతూ ఆనందిని ఇలా హగ్ చేసుకుని ఇక ఈ ఆస్తి మొత్తం నీ పేరు నీ పేరు మీదుగానే రాస్తానమ్మా, మీ తాతయ్య నేను ఇద్దరం కలిసి ఇద్దరం కలిసి తీసుకున్న నిర్ణయం అమ్మా ఇది అని ఇక ఇలా ఈ రోజైతే హేమ అంటూ ఉంటుంది ఇక ఆనందితో. అప్పుడే ఇక ఆనంది అయితే ఇక నిజం తెలిసిందని ఇక చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. జ్యోతమ్మ కూడా నేనే తన కన్న కూతుర్నని నిజం తెలిస్తే ఇంకా ఎంత సంతోషిస్తుందో. పూజారి తాత ఇప్పుడు ఆస్తి కోసం ఆస్తి జీవనకు దక్కకుండా ఉండడానికి ఇలా చెప్పాడా అని ఇక ఈ రోజైతే ఆనంది అర్థం చేసుకుంటుంది. ఎప్పటికైనా ఈ నిజం తెలిసేదే, జీవనను మార్చడం మన వల్ల కావట్లేదు. ఇక ఇప్పటికైనా జీవన మారి ఇక ఇలా మంచిగా ప్రవర్తిస్తుందా, ఇక ఆస్తి కోసం కాకుండా మనుషుల ప్రేమ కోసం మనుషుల విలువ తెలుసుకుంటుందా అని ఇక ఆనంది అయితే జీవన గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే జీవన ఎంట్రీ ఇచ్చి ఏంటి గ్రాని ఎప్పుడొచ్చావు, ఎలా ఉన్నావు అని ఇక కొత్త డ్రామా మొదలు పెడుతుంది. ఇక నీ గురించి అన్ని విషయాలు తెలుసుకొని బాగానే ఉన్నానమ్మా, కానీ రెండు నిమిషాలు లేట్ అయ్యుంటే ఆస్తి మొత్తం నీకు దక్కేది. పాపం నా మనవరాలు ఆనంది ఇక ఇలా ఒంటరైపోయేది, ఏ ఆస్తి లేకుండా తను ఇలా పేదరాలుగా బ్రతికేది. కానీ దేవుడున్నాడు, పూజారి ద్వారా నాకు నిజం తెలిసేలా చేశాడు. ఇక నీకు సరైన విధంగా బుద్ధి చెప్పడానికే పూజారి నాకు నిజం చెప్పాడు అని ఇక తన మనసులో అనుకుంటూ ఉంటుంది హేమ అయితే. అప్పుడే ఇక ఏంటి ఆ పేపర్స్ ఏంటి గ్రాని అని ఇక చేతిలో ఉన్న పేపర్స్ చూసి జీవన అంటూ ఉండగా అవి ఆస్తి పేపర్స్, ఆనంది పేరు మీదుగా నా ఆస్తి మొత్తం రాసిస్తున్నాను ఆనందికి అని ఇక ఇలా అంటూ ఉంటుంది. అది విన్న ఇక జీవన అయితే షాక్ అవుతుంది. ఏంటి గ్రాని, ఇక ఆనంది పేరు మీదుగా ఆస్తి రాయడం ఏంటి? ఆస్తి నాకు దక్కాలి, ఆ ఇంటి మనవరాల్ని నేను, ఇక నాకు కాదని ఆనందికి రాయడం ఏంటి అని ఇక అంటూ ఉండగా, లేదు నిజాలేంటో మాకు అన్నీ తెలిసిపోయాయి, నువ్వు ఇందుమతి ఆడుతున్న కుట్రలు, మీరు ఆడుతున్న నాటకాల గురించి నిజం తెలుసుకొనే మీకు బుద్ధి చెప్పడానికి ఇక యావదాస్తి మొత్తం ఇలా ఆనంది పేరు మీదుగా రాసించ రాయించాను చూడు, కావాలంటే ఇక నీకు అవకాశం లేదు, నీకు ఇక పుట్టిల్లైనా మెట్టిల్లన్నా ఇదే, ఇక నువ్వు చైతన్యతోనే కలకాలం ఉండాల్సిందే, చైతన్య ఆస్తి మీదనే బ్రతకాల్సిందే, ఇక నీకు బుద్ధి రావాలంటే ఇలా చేయాల్సిందే, నిన్ను మార్చడానికి చైతన్య ఆనంది ఎంత కష్టపడ్డారో నాకు తెలుసు, ఇకనైనా నువ్వు ఆస్తి మీద కాకుండా మనుషుల మీద ప్రేమ పెంచుకొని ఇలా మనుషులతో మంచిగా ఉంటే చాలు ఇక అని అంటూ ఉంటుంది హేమ అయితే జీవనతో. అప్పుడే ఇక జీవన అయితే చాలా కోపంగా, ఏంటి మరి ఆనంది నన్ను ఆ రోజు ఇలా ఇంట్లోకి ఎందుకు దింపింది, తన అమ్మా నాన్నలకు కీడు జరుగుతుంది, అలా జరగకూడదని చెప్పి నన్ను ఆ ఇంట్లోకి దించింది, ఇక ఇదంతా నన్ను చేయించింది ఆనందినే, ఇందుమతి కాదు, ఇప్పుడు తనకు ఆస్తి మొత్తం తనకు రాస్తారా అని ఇక చాలా కోపంగా జీవన అయితే ఆనందిని తిడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే, ఎందుకు జీవన అలా అరుస్తున్నావు, నాకు ఆస్తి మీద ఎలాంటి ఇష్టం లేదు, ఆ ఆస్తి మొత్తం నీకు రాసేయమన్నా నేను రాయిస్తాను, కానీ నువ్వు మాత్రం మంచిగా ఉండాలి, ఇక నేను చెప్పినట్టు విను, నువ్వు మంచి ప్రవర్తనగా ఉంటే అన్నీ నీ దగ్గరికే వస్తాయి, నువ్వు ఇలా కోపంగా ప్రవర్తిస్తే అందరు కూడా నిన్ను ఇలా చీకొడతారు, ఇక చివరికి నువ్వు ఒంటరివైపోతావు, పాపం నీ భర్త కూడా నిన్ను మార్చడానికి ఎంతలా ప్రయత్నిస్తున్నాడో నాకు తెలుసు అని ఇక ఈ రోజైతే ఇలా ఆనంది అయితే ఇలా నా పుట్టింటి ఆస్తి మొత్తం నీ పేరు మీదుగా రాస్తాను, కానీ నువ్వు మారాలి, మారుతానని నాకు మాట ఇవ్వాలి, నువ్వు ఖచ్చితంగా మారి చూపించాలి జ్యోతమ్మకు, ఇక నేను జ్యోతమ్మకిచ్చిన మాట నిలబెట్టుకోవాలంటే ఇక నువ్వు ఈ ఆస్తి దక్కించుకొని మారుతానని నాకు మాట ఇవ్వు అని ఇక ఆనంది అయితే అంటూ ఉంటుంది జీవనతో. అప్పుడే ఇక జీవన అయితే ఆస్తి మొత్తం నా పేరు మీదుగా రాస్తే నేను ఖచ్చితంగా మారుతాను, ఇక నాకు కావలసింది ఆస్తి అని ఇక ఇలా ఆనందికి మాట ఇస్తుంది. నేను మంచిగా మారుతాను, నీకు మీ అమ్మ ఇచ్చిన మాట ప్రకారం నీ మాట నిలబెడతాను, ఇక జ్యోతమ్మకు మారి చూపిస్తానని ఇలా అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక హేమ గారి ముందే ఇక ఆనంది అయితే ఈ ఆస్తి మొత్తం జీవన పేరు మీదుగా రాయించు గ్రాని, నాకు అవసరం లేదు, మంచి ప్రవర్తనగా ఉంటే జీవన అది చాలు అని ఇక ఇలా ఆనంది అయితే అంటూ ఉంటుంది. చూద్దాం మరి ఇక హేమ ఇక ఆస్తి మొత్తం తన మనవరాలు ఆనంది పేరు మీదుగా కాకుండా మరిక తన మనవరాలు ఆనంది చెప్పిందని జీవన పేరు మీదుగా రాయబోతుందా, లేకుంటే ఇక ఏం చేయబోతున్నారు మరి ఇక ఆనంది పుట్టింటి వాళ్ళు జ్యోతమ్మ, హైమ, జడ్జి, సూర్యబాబు అనేది చూడాలి. ఇక జీవన ఇప్పుడు మంచిగా ఉంటేంటి లేకుంటేంటి, తన కూతురే ఆ ఇంటి మనవరాలే కాదని తెలిసింది. ఇక ఇప్పుడు ఎక్కడ పోతే మనకేంటి అని అందరూ కూడా అనుకుంటారా, లేకుంటే జీవనను మార్చడానికి ప్రయత్నిస్తారా కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ అనేది చూడాలి. చూద్దాం మరి ఆస్తి కోసం మంచిగా మారబోతుందా జీవన అనేది. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.